హలో అండి, నా పేరు లక్ష్మి. ఏ దేశమేగినా నవల ఆరవ భాగం. డెట్రాయిట్ నగరంతో పాటు సమీప పట్టణాల్లో నివసిస్తున్న అనేక తెలుగు కుటుంబాలతో డాక్టర్ గోపాల్ కుటుంబానికి సన్నిహిత సంబంధాలున్నాయి. తానా సభల్లో కానీ ఇతరత్ర తెలుగువారి కల్చరల్ యాక్టివిటీస్లో కానీ అప్పుడప్పుడు తను చురుకైన పాత్ర పోషిస్తుంటాడు ఆయన. ఈ కుటుంబంలో చూస్తే అత్తగారు అన్నపూర్ణేశ్వరి అలవాట్లే కోడలు సత్యవతికి వచ్చాయంటే ఆశ్చర్యం లేదు. అమెరికాలో ఉంటున్న ఆవిడ కట్టు బొట్టు ఏమీ మారలేదు. ఇంట్లో హిందూ దేవుళ్లకు పూజలు, నైవేద్యాలు, శనివారం ఉదయమే వెంకటేశ్వర సుప్రభాతం వినడం, హైందవ సాంప్రదాయం ప్రకారం పండుగలు జరుపుకోవడం అంతా చక్కగా జరిగిపోతూ ఉంటుంది. అయితే డాక్టర్ దంపతులు పుట్టి పెరిగింది ఇండియాలో కాబట్టి అమెరికాలో ఉన్న తమ ఆచారాలు అలవాట్లలో పెద్దగా మార్పుకి అవకాశం ఇవ్వకుండా ఉండగలుగుతున్నారు. కానీ పిల్లలు అనంత సాయి సాయి శివానీల పరిస్థితి వేరు. వాళ్ళిద్దరూ అక్కడే పుట్టి పెరిగిన వాళ్ళు. ఇప్పటికీ ఏదో అరడజను సార్లు ఇండియాకు నాయనమ్మ వాళ్ళ ఊరు వచ్చి వెళ్ళుంటారు. చివరిసారిగా వచ్చి కూడా ఐదేళ్లు కావస్తుంది. అన్నా చెల్లెళ్ళు ఇద్దరూ కూడా అక్కడి వాతావరణంలో పెరుగుతున్న వాళ్ళు. ప్రస్తుతం కాలేజీ చదువులు చదువుతున్నారు. వాళ్ళకి అక్కడ సంస్కృతికి దూరంగా ఉంచటం సాధ్యపడే విషయం కాదు. వాళ్లే కాదు, అక్కడ ఉంటున్న అనేక తెలుగు కుటుంబాలు ఎదుర్కొంటున్న సమస్య ఇది. ఎంత కట్టడి చేసినా పిల్లల్ని స్థానిక నాగరికతకు అలవాట్లకు దూరంగా ఉంచటం సాధ్యమయ్యే పని కాదు. ఒక్క భారతదేశం నుంచే కాదు, ప్రపంచంలోని చాలా దేశాల నుంచి వచ్చి అమెరికాలో స్థిరపడిన వారున్నారు. ముఖ్యంగా యూరప్ దేశాల వారికి అమెరికా కల్చర్కి అంతగా వ్యత్యాసం ఉండదు. కానీ భారత్ నుంచి వచ్చిన వారి పద్ధతులు వేరు. భిన్నత్వంలో ఏకత్వంలో ఉండే భారతీయ సంతతి వారి అలవాట్లు కట్టుబాట్లకు అమెరికాలోని పరిస్థితులకు చాలా వ్యత్యాసం ఉంటుంది. తెల్లవారితే అక్కడ స్థానికుల మధ్య తిరగడం తప్పనిసరి గనుక పిల్లలు అక్కడి అలవాట్లు త్వరగా వచ్చేస్తూ నేర్చుకుంటారు. నాగరికత పేరుతో ఫ్యాషన్లకు పుట్టినిల్లైన అమెరికాలో యువత గురించి ప్రత్యేకించి చెప్పక్కర్లేదు. ఆ రోజు న్యూయార్క్లో రెండు శస్త్రచికిత్సలు ముగించుకుని లాస్ట్ ఫ్లైట్లో డాక్టర్ గోపాల్ డెట్రాయిట్ ఎయిర్పోర్ట్లో దిగేసరికి రాత్రి పదకొండు గంటలు దాటింది సమయం. ఎయిర్పోర్ట్ బయటకు వచ్చేసరికి అతని కోసం రెడీగా ఉంది కారు. Driver Negro. ఇరవై నిమిషాల ప్రయాణం తర్వాత కారు ఇంటికి చేరుకుంది. లైటింగ్ సెన్సార్లతో పనిచేసే ఆటోమేటిక్ గేటు డోర్స్ తెరుచు తెరుచుకున్నాయి. కారు లోనకు వెళ్ళగానే తిరిగి మూసుకున్నాయి. పోర్టికోలో కారు దిగి లోనకొచ్చేసరికి పన్నెండు కావస్తుంది సమయం. భర్త రాక కోసం ఎదురు చూస్తూ అప్పటికింకా మెలకువగా ఉంది సత్యవతి. భర్తను చూసి లేచి చిరునవ్వుతో ఎదురు వచ్చి ఆయన బ్రీఫ్ కేసు అందుకుంది. భోంచేశావా? టై విప్పి సోఫాలో కూర్చుంటూ అడిగాడు. లేదు, మీరు వస్తున్నారని ఆగాను అంది ఆయన షూస్ని విప్పి పక్కన పెడుతూ. ఆమె చేత ఈ అలవాటు మాన్పించాలని చాలాసార్లు ప్రయత్నించి కూడా సాధ్యం కాక వదిలేశాడు ఆయన.
భర్త షూస్ని తనే విప్పి పక్కన పెడితేనే ఆమెకి తృప్తి. తర్వాతే పక్కన కూర్చుంటుంది. నా కోసం ఎదురు చూస్తూ భోజనం మానొద్దని ఎన్నిసార్లు చెప్పాను. ఇంకా మనం కొత్త దంపతులం అనుకున్నావా? వేళకు తినకపోతే నీ ఆరోగ్యం పాడవుతుంది అన్నాడు ఆప్యాయంగా భార్య చేతిని తన చేతిలోకి తీసుకుంటూ. నా ఆరోగ్యానికి ఏమీ భయం లేదు. ఎందుకంటే నా భర్త డాక్టర్ కదా. మీరు అవునన్నా కాదన్నా ఒక్కటి మాత్రం నిజం, మనం ఎప్పుడూ కొత్త దంపతులమే అంటూ భుజం మీద తలవాల్చుకుంది. నిన్ను భార్యగా పొందడం నా అదృష్టం సత్య అన్నాడు గోపాల్. లేవండి భోంచేద్దాం అంది. పిల్లలిద్దరూ ఎక్కడా? అప్పుడే నిద్రపోయారా? ఇంకా రాలేదు. వా వాట్? ఇవాళ సెలవు రోజు కదా, ఎక్కడో పార్టీ ఉందని మధ్యాహ్నం వెళ్ళిన వాళ్ళు ఇంకా రాలేదు. ఇంత క్రితమే ఫోన్ చేశాను, వచ్చేస్తున్నాం ఆన్ the way అన్నాడు అనంత్ అంటూ విషయం చెప్పింది సత్యవతి. అన్నా చెల్లి చెల్లెళ్ళిద్దరూ కలిసే వెళ్ళారా? కొంచెం సీరియస్గానే అడిగాడు. అవును, దానికి వాడు సపోర్ట్ కదా. ఈ పాడు అలవాట్లు వద్దురా అంటే వినరు. పార్టీలకు వెళ్ళడం, తాగి రావడం అలవాటైపోతుంది. వాడంటే మగాడు, కనీసం అమ్మాయి శివ శివానీనైనా ఇలాంటి అలవాట్లకు దూరంగా ఉంచటం మంచిది. నువ్వు చెప్పొచ్చు కదా. అలవాట్లకు ఆడామగా తేడా ఏముంది? వాళ్ళు నా మాట వినరు, మీరే చెప్పి చూడండి. ఇదే ఇండియాలో అయితే చెంప పగలగొట్టి బుద్ధి చెప్పేదాన్ని. కర్మ, ఇక్కడ ఆ ఛాన్స్ లేదే. ఇక్కడి చుట్టాలు ఇక్కడి చట్టాలు పిల్లల హక్కుల్ని కాపాడటంలో ముందుంటాయి. ఇక్కడి చట్టం ప్రకారం పిల్లల్ని తిట్టినా, కొట్టినా, బెదిరించినా, భయపెట్టినా, ఆఖరికి మందలించినా కూడా నేరమే. ఏమన్నా అంటే మన మీదే రిపోర్ట్ ఇచ్చేసేలా ఉన్నారు వీళ్ళు. ఏం చేయమంటారు అంటూ అసహనంగా భార్య వివరిస్తుంటే ఆలోచిస్తూ అలాగే కూర్చుండిపోయాడు డాక్టర్ గోపాల్. ఇంతలో పోర్టికోలో కారు ఆగిన చప్పుడైంది. ఇరవై మూడేళ్ల కొడుకు అనంతసాయి, ఇరవై ఒక్క సంవత్సరాల వయసు కూతురు సాయి శివాని ఇద్దరు ఒకరి వెనుక ఒకరు లోనకొచ్చారు. పూర్తిగా లోకల్ యూత్ స్టైల్లో పిచ్చి పిచ్చి డ్రెస్సుల్లో ఉన్నారిద్దరు. పార్టీలో మందుకొట్టిన ఛాయలు ఇద్దరిలోనూ కనిపిస్తున్నాయి. వస్తూనే హాయ్ డాడ్, హాయ్ మామ్ అంటూ తల్లిదండ్రులను విష్ చేశారు. వాళ్ళ తీరు చూసి అసంతృప్తితో ముఖముఖాలు చూసుకున్నారు భార్యాభర్తలు. రండి భోంచేద్దాం అంటూ లేచింది సత్యవతి. సారీ మమ్మీ, పార్టీలో మేం భోంచేసి వస్తున్నాం, మాకొద్దు, మాకోసం చూడొద్దు, గుడ్ నైట్ అంటూ తన గదిలోకి వెళ్లి తలుపు మూసుకున్నాడు అనంతసాయి. తను మమ్మీ డాడీలకి గుడ్ నైట్ చెప్పి తన గదిలోకి వెళ్ళిపోయింది శివాని. ఏమిటి వీళ్ళు, నాకేమీ అర్థం కావటం లేదు. వయసు వస్తే మారతారని ఆశించాను, కానీ తాము భారత సంతతికి చెందిన వాళ్ళమన్న స్పృహే వీళ్ళకి లేనట్టుంది. పూర్తిగా అమెరికా సంస్కృతికి అలవాటు పడిపోతున్నారు. తాగి అర్ధరాత్రి కొంపకొచ్చి గుడ్ నైట్ చెప్తున్నారు. ఏం చెప్పాలి? వీళ్ళని ఇలా చూసిందంటే మా అమ్మ వీళ్ళనేమీ అనదు, నాకు తలంటి పోసేస్తుంది అన్నాడు బాధపడుతూ. నా పెంపకంలో లోపముందంటారా? అనుమా అనుమానంగా అడిగింది సత్యవతి. అలాగని నేననను, పెంపకంలో లోపం కాదు, అలాగని నేననను. పెంపకంలో లోపం కాదు, వాళ్ళని మన ఆచార వ్యవహారాల పట్ల చైతన్యవంతులను చేయడంలో విఫలమయ్యాం అనుకుంటున్నాను. ఇక్కడి నాగరికతలో బతుకుతూ మన నాగరికతను బతికించుకోవాలని మనం తాపత్రయపడ్డంలో అర్థం ఉంది. కానీ ఇక్కడే పుట్టి పెరిగిన వాళ్ళకి అంత త్వరగా మన నాగరికత మీద స్పృహ రాదు. ఇందులో నువ్వు నేను కూడా కొన్ని పొరపాట్లు చేశాం. చిన్నప్పటి నుంచి వాళ్ళని మన పద్ధతుల్లో తీర్చిదిద్దటంలో నువ్వు ఫెయిల్ అయ్యావు. విపరీతంగా సంపాదిస్తూ వాళ్ళకి చేతి నిండా డబ్బులిచ్చి నేను తప్పు చేశాను. నీకు తెలియందేముంది? ఇక్కడి పద్ధతుల్లోనూ క్రమశిక్షణకు సంబంధించి కొన్ని మంచి పద్ధతులున్నాయి. అధిక శాతం తల్లిదండ్రులు పిల్లల్ని ఇక్కడ పదో తరగతి వరకే చదివిస్తారు. పై చదువులు చదవాలంటే పిల్లలు పార్ట్ టైం జాబ్ చేస్తూ ఆ డబ్బులతోనే పై చదువులు చదువుకోవాలి. డబ్బు పట్ల అవగాహన, కష్టం అంటే ఏమిటో తెలుస్తుందని, పిల్లలు తమ కాళ్ల మీద తాము నిలగ నిలబడగలమన్న ఆత్మవిశ్వాసం పెరగడం కోసం అలా చేస్తారు. అందరిలాగే నేను వీళ్ళని అలా చదువుకోమంటే దారిలోకి వచ్చేవారేమో. కానీ వాళ్ళని కష్టపెట్టడం ఇష్టం లేక నేను ఇలా చేయలేదు. ఫలితం చూస్తున్నాం కదా. గాలి తిరుగుళ్ళు, దుబారా ఖర్చులకి అలవాటు పడిన యువత బాగుపడటం కష్టం. ఏదో ఒకటి చేసి వీళ్ళని దారిలోకి తేకపోతే ముందు ముందు చాలా ఇబ్బంది పడాలి అంటూ భోజనానికి లేచాడాయన. ఆయన చెప్పిన ఇబ్బందులేమిటో సత్యవతికి తెలియనివి కావు. తన ఆడపడుచు భ్రమరాంబకి కొడుకు కూతురు ఉన్నారు. చాలా చక్కగా ఉంటారు. బావా మరదళ్లైన ఈ రెండు జంటలకి పెళ్లిళ్లు చేయాలనేది తన అత్తగారు అన్నపూర్ణేశ్వరి చిరకాల వాంఛ. చెల్లెలంటే గోపాలంకి ప్రాణం. అన్న రామలింగేశ్వరరావు గారంటే గౌరవం, అభిమానం. ముఖ్యంగా తను గాని ఆయన గాని అన్నపూర్ణేశ్వరిని కాదని తమ బిడ్డలకు బయట సంబంధం చేయలేరు. ఈ పరిస్థితిలో ఇక్కడి పద్ధతులకు తమ కొడుకు కూతురు పూర్తిగా అలవాటు పడిపోయి రేపు ఆ సంబంధం చేసుకోమని ఎదురు తిరిగితే అయిన వాళ్లలోనే విభేదాలు వస్తాయి. బంధువుల్లో చెడ్డ పేరు వస్తుంది. తమ పెంపకం సరిలేదనే అపవాదుగా భరించాలి. కాబట్టి ఈ సమస్యకు ఇప్పటి నుంచే పరిష్కారం ఆలోచించకపోతే ముందు ముందు చిక్కులు తప్పవు. పొడవాటి డైనింగ్ టేబుల్ ముందు భోజనానికి కూర్చున్నాడు గోపాల్. ఆయనతో పాటు తనకు వేడివేడి భోజనం, కూరలు వడ్డించుకుంది సత్యవతి. ఇద్దరూ భోజనానికి ఉపక్రమించారు. చాలాసేపటి తర్వాత సత్యవతి ఆయన వంక చూసింది. అప్పటికి భోజనం పూర్తి కావచ్చింది. ఆమె ఏదో చెప్పడానికి సంశయిస్తోందని గ్రహించి చిన్నగా నవ్వాడు. ఏమిటి విషయం అడిగాడు. ఏమీ లేదు అంది. ఏదో ఉందని అర్థమవుతుంది, చెప్పు అడిగాడు. భోంచేయండి చెప్తాను. నా భోజనం అయిపోయిందిగా. సాయంత్రం అత్తయ్య మాట్లాడారు. Is it? నమ్మలేనట్టు చూశాడు. ఏమిటి సడన్గా వారం తిరగకుండానే మళ్ళీ ఫోన్ చేసింది? నమ్మలేనట్టు అడిగాడు. అవును, అమెరికా వస్తానంటోంది. మీరు రాగానే ఒకసారి ఫోన్ చేయమని చెప్పమంది. కాసేపు మౌనంగా ఉండిపోయాడు గోపాల్.
తల్లి అమెరికా వస్తానని చెప్పినందుకు చాలా ఆనందంగా ఉంది. గతంలో చాలాసార్లు ఆమెను అమెరికా తీసుకొచ్చి అంతా తిప్పి చూపించాలని ప్రయత్నించాడు. కానీ ఆ పల్లెటూళ్ళలో బాధ్యతలన్నీ వదిలి రావడానికి ఆవిడ ఇష్టపడేది కాదు. అలాంటిది ఇప్పుడు తానుగా వస్తానంటే ఇంతకన్నా ఆనందం ఏముంటుంది? కానీ ఉన్న సమస్య అంతా తన కొడుకు కూతురుతోనే. వీళ్ళ అలవాట్లు మారకుండా ఆవిడ వచ్చి వీళ్ళని చూస్తే కొంప కొల్లేరవుతుంది. ఏం చేయాలి? నీ ఉద్దేశం ఏమిటి? భార్యను అడిగాడు. ఆవిడ వస్తే సంతోషమే కదా. ఆవిడ ఉన్నన్ని రోజులు పిల్లల్ని కంట్రోల్లో ఉండేలా చూద్దాం. రేపు మీరు మాట్లాడండి, తర్వాత ఆలోచించవచ్చు. ఆవిడ రావాలంటే అన్నీ పూర్తి చేసుకుని బయలుదేరడానికి కనీసం మూడు మాసాలు పడుతుంది అంది. ఆ మాట నిజమే అంటూ భోజనం ముగించి లేచాడు గోపాల్. తర్వాయి భాగం మరో వీడియోలో.